హలో అండి, చాలామంది అడిగారు నెక్కి Piping ఎలా వేయాలి అని. వాళ్ళ కోసం నేను ఈ video అయితే తీస్తున్నాను చూడండి. ఫస్ట్ మనము ఈ విధంగా Piping అయితే రెడీ చేసుకోవాలండి. నేను సిల్వర్ కలర్ Piping అయితే రెడీ చేశాను చూడండి. బ్యాక్ పార్ట్ ఉంది కదా లైనింగ్, దానికైతే మనం నెక్ అయితే cutting చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్కి నెక్ cutting చేయకూడదు, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు. ఈ విధంగా మనము ఫస్ట్ లైనింగ్కి నెక్ cutting చేసాం కదా, దీని మీద మనము ఈ Piping అనేది ఈ విధంగా పెట్టి చూడండి, జాగ్రత్తగా చూడండి, stitching చేసుకోవాలి. చిన్నంగా మనము మొత్తం రౌండ్గా పైపింగ్ని తిప్పుకుంటూ మనం stitching అనేది చేసుకోవాలి. చాలా ఈజీగా stitching చేయొచ్చండి. మీకు అర్థం కాకపోతే video ఒకటికి 2 సార్లు చూడండి. మనం హ్యాండ్స్కి ఏ విధంగా వేస్తామో Piping సేమ్ అదే మెథడ్ అండి. కాకపోతే అది స్ట్రైట్గా వేస్తాము హ్యాండ్స్కి, ఇది వచ్చి మనము రౌండ్గా వేస్తున్నాము అంతేను. ఈ విధంగా అయితే మొత్తం మనము చిన్నంగా stitching అయితే చేసుకోవాలి. stitching చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పైపింగ్ని cutting చేసేయాలి. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో. ఇది మనం లైనింగ్కే ఫస్ట్ మనం stitching అనేది చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఈ లైనింగ్కి మనము Piping stitching చేసాం కదా, ఇది నేను దీని మీద చూడండి Piping లోపలికి వెళ్ళేటట్టు తిరగదిప్పి పెడుతున్నాను. జాగ్రత్తగా గమనించండి మీరు, Piping అనేది లోపలికి ఉండాలి. ఈ విధంగా పెట్టి మనం గుండు పిన్నిలు పెట్టుకొని ఈ విధంగా కదలకుండా మనం సెక్యూర్ చేసుకోవాలి. తర్వాత మనం ఫస్ట్ Piping అనేది stitching చేసాం కదా, ఆ stitching మనకు పైన బాగా కనపడతా ఉంది చూడండి. దాని మీదే మనము stitching అనేది వేసుకుంటూ రావాలి రౌండ్గా. క్లాత్ అనేది కదలకుండా పిన్నిలు పెట్టుకున్నాం కదా, జాగ్రత్తగా రౌండ్గా మనము ఆ stitching మీద ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. మనకు నీట్గా కనపడుతూ ఉంటుంది ఆ stitching, అందుకు ఏం కన్ఫ్యూజ్ కాకుండా దాని మీద మనము stitching అయితే వేసేసుకోవాలి. చూడండి నేను stitching అయితే వేసేసాను. stitching వేసుకున్న తర్వాత మనము నెక్ని cutting చేసేసుకోవాలి. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ని cutting చేయాలండి. ఈ పాయింట్ అయితే మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా cutting చేసిన తర్వాత మనము నెక్కి అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ అనేవి ఇవ్వాలండి. నెక్ అప్పుడు మనకు రౌండ్గా నీట్గా తిరుగుతుంది. ఇలా టక్స్ ఇచ్చిన తర్వాత గుండు పిన్నిలు తీసేసి నేను ఇప్పుడు లైనింగ్ని తిప్పుతాను చూడండి. మనకు Piping ఎంత నీట్గా అప్పుడే కనపడుతుంది చూడండి, ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మనము లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్ మధ్యలో Piping ఉంది కదా, ఈ లైనింగ్కి మనం గోరుతో ఈ విధంగా అయితే రఫ్ చేసుకోవాలి. మొత్తం రౌండ్గా చిన్నంగా తిప్పుకుంటూ రఫ్ అనేది చేసుకోవాలి. రఫ్ చేసుకున్న తర్వాత ఈ లైనింగ్ మీద మనము కుట్టు పడేటట్టు ఒక కుట్టు అయితే వేసుకోవాలి. Piping మీద వేయకూడదు కుట్టు, జస్ట్ లైనింగ్ మీదే వెయ్యాలి. వీడియోని మీరు జాగ్రత్తగా చూడండి, మీకు నీట్గా అర్థం అవ్వాలని నేను జూమ్లో పెట్టి తీశానండి video.
ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఫైనల్గా నేను స్టిచ్ అయితే వేసేసుకున్నాను కదా. ఇప్పుడు మనము ఈ లైనింగ్ని లోపలికి మడిచేయాలి. చూడండి, నేను మడిచేసాను లోపలికి. ఇప్పుడు ఫైనల్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. Piping చూడండి, మనకు నీట్గా ఎంత బాగా వచ్చేసిందో, ఎంత నీట్గా కనపడుతుంది కదండి. అంతేనండి, ఇన్విజిబుల్ Piping అంటే చాలా ఈజీగా వేయచ్చు. ఈ విధంగా మనము క్లాత్ని పక్కకి జరుపుకుంటూ మనము Piping బాగా నీట్గా బయటకి కనపడాలా. చూడండి, ఈ విధంగా చేత్తో జరుపుకుంటూ చిన్నగా మనము రౌండ్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలండి. ఎంత నీట్గా వచ్చింది చూడండి Piping. టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. అంతేనండి, Piping అనేది మనకు నీట్గా రెడీ అయిపోతుంది. అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు నేను బ్లాక్ క్లాత్ మీద పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఫైనల్గా మనకు Piping అయితే రెడీ అయిపోయింది. చూడండి, బ్లాక్ క్లాత్ మీద పెట్టాను. వైట్ Piping ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. మా video కి కంపల్సరీగా ఒక లైక్ అనేది ఇవ్వండి. మీకు నెక్స్ట్ video ఏం కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.